గగన్ తనకి కట్నం ఇచ్చి తన కాపురాన్ని నిలబెట్టాడన్న విషయం తెలుసుకున్న ఇందు ఉదయాన్నే గగన్ ఆఫీస్కి వస్తుంది. ఇక గగన్ అన్నయ్యని కలవాలంటూ ఆదిని అడిగి తర్వాత గగన్ క్యాబిన్లోకి వస్తుంది. ఏంటమ్మా ఇందు ఇలా వచ్చావో? మళ్ళీ మీ అత్తయ్య మావయ్య వాళ్ళు నీకేదైనా ప్రాబ్లం కలిగించారా? చెప్పమ్మా, ఇప్పుడే వాళ్ళ అంతు తెలుస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో ఇందు ఏడుస్తూ అలాంటిదేం లేదన్నయ్య అంటూ గగన్ కాళ్ళ మీద పడుతుంది. ఇక దాంతో గగన్, ఇందు ఏంటమ్మా ఇది, నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి, పైకి లే అంటూ అలా ఇందుని పైకి లేపుతూ ఉంటాడు. ఇందు గగన్ క్యాబిన్లోకి రావడం భూమి గమనిస్తూ ఉంటుంది. ఇదేంటి ఇందు ఏడుస్తూ గగన్ గారి క్యాబిన్లోకి వెళ్ళింది, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉంటుందా అని చెప్పి అలా క్యాబిన్ దగ్గరికి వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇందు గగన్ రెండు చేతులు తీసుకుని తన రెండు చెంపలు వాయించుకుంటూ, అన్నయ్య గతంలో నిన్ను పూర్ణిని ఎన్నోసార్లు నేను అవమానించాను, మీ గురించి నీచంగా మాట్లాడాను, అయినా సరే అవివి మనసులో పెట్టుకోకుండా ఈరోజు నా కాపురం నిలబడాలని, ఎవరికి ఈ విషయం తెలియకూడదని చెప్పి మా అత్తమామలకు నువ్వు కట్నం ఇచ్చావన్నయ్య, నిజంగా నీలాంటి అన్నయ్య దొరకడం నా అదృష్టం, కానీ నేనే మిమ్మల్ని అవమానించిన పాపిష్టిదాన్ని అని చెప్పి ఇటువంటి చెల్లెలు నీకుండడం నీ దురదృష్టం అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మ ఇందు ఏంటమ్మా ఆ మాటలు, నాకు పూర్ణి ఎంతో నువ్వు కూడా అంతే, ఇంకెప్పుడు కూడా ఇటువంటి మాటలు మాట్లాడి మన మధ్య దూరం పెంచుకని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంత సహాయం చేసిన నీకు ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను అన్నయ్య అని చెప్పి ఇందు అంటూ ఉంటే అప్పుడు గగన్, ఇప్పుడు చెప్పాను మన మధ్య ఇటువంటి మాటలు ఉండకూడదని, అప్పుడే నువ్వు రుణం అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు నా కోసం ఏమి చేయాల్సిన అవసరం లేదు, అన్నయ్య అంటూ ప్రేమగా మాట్లాడుతూ అప్పుడప్పుడు ఇలా నా కోసం వచ్చి వెళ్తూ ఉండు, నాకు అంతే చాలు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలాగే అన్నయ్య తప్పకుండా అని చెప్పి ఇందు ఇక అలా కన్నీళ్లు తుడుచుకుంటూ వస్తానన్నయ్య అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇందుకి సహాయం చేసింది గగన్ అన్న విషయం తెలుసుకున్న భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. నిజంగా మీరు ఎంత గొప్పవారండి, ఇందు కోసం కోట్ల రూపాయలు కట్నంగా ఇచ్చి ఆ విషయం ఎవరికీ తెలియకూడదంటూ వాళ్ళ అత్తమామల దగ్గర మాట కూడా తీసుకున్నారు అని చెప్పి, మీలాంటి గొప్ప వ్యక్తి నన్ను ప్రేమించడం నిజంగా నా అదృష్టం అని చెప్పి భూమి అంటూ ఉంటే, వదులు భూమి అంటూ గగన్ భూమిని దూరంగా నెడతాడు. చూడు, నేను నువ్వు అన్నట్టుగా గొప్పవాడినే అయ్యుండొచ్చు, కానీ ఎంత గొప్పవాడినైతే ఏం లాభం, నేను ఇష్టపడే వాళ్ళ మనసులో కొంచెం కూడా చోటు సంపాదించుకోలేకపోయానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ మాటలకి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక భూమి తన మనసులో ఉన్న మాట చెప్పాలనుకునేసరికి ఆది అక్కడికి వస్తాడు. సార్, ఈ ఫైల్ మీద మీ సంతకం కావాలి అని చెప్పి ఆది ఆ ఫైల్ మీద గగన్ చేత సంతకం పెట్టించుకుంటాడు. తర్వాత భూమి అక్కడి నుండి వెళ్ళిపోయి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ ఒంటరిగా తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తాడు. నాన్న, నిన్నొక మాట అడగొచ్చా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఏంటో చెప్పురా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అసలు అమ్మ నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? రాత్రి నువ్వు తాగేసి అన్నావు కదా అపూర్వ అత్తయ్య దగ్గరుండి మీ పెళ్లి చేసిందని, శోభచంద్ర అత్తయ్యను అపూర్వ అత్తయ్య చంపేసిందని. ఆ మాటలు నిజమా నాన్న? అసలు ఏం జరిగిందని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఇన్ని సంవత్సరాల్లో అసలు ఆ రోజు ఏం జరిగిందని ఒక్కళ్ళైనా నన్ను అడుగుతారేమోనని ఎదురు చూశాన్రా, ఎవరూ కూడా నన్ను అడగలేదు. చెప్పినా కూడా నేను చెప్పే నిజాన్ని ఎవరూ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ఇన్నేళ్లకు నువ్వు అడుగుతున్నావు. నీకు చెప్పాలని ఉన్నా చెప్తే నేను కూడా కట్టుకథ అల్లి అబద్ధం చెప్తానని నువ్వు అనుకుంటావేమోనని భయంగా ఉందిరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. లేదు నాన్న, నీ మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది. మా నాన్న ఎటువంటి తప్పు చేయడు. ప్లీజ్ నాన్న, దయచేసి అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, నేను శారద ఇద్దరం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మధ్యతరగతి కుటుంబమైన వచ్చే సంపాదనతో పిల్లలతో కలిసి సంతోషంగా ఉండేవాణ్ణి. ఒకరోజు పేపర్లో మీ అపూర్వతయ్య ఒక ప్రకటన వేయించింది. పెళ్లి కాని వాళ్లకు ఫ్యాక్టరీలో మేనేజర్ పొజిషన్కి ఉద్యోగం ఇస్తామని. అలా నేను ఉద్యోగం కోసం పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి ఫ్యాక్టరీలో మేనేజర్గా జాయిన్ అయ్యాను. అప్పుడప్పుడు పనుండి నేను బావగారింటికి వస్తూ వెళ్తూ ఉండడం వల్ల మీ అమ్మ నన్ను ప్రేమించడం మొదలుపెట్టింది. ఆ విషయం నేను గమనించినా కూడా నాకు పెళ్ళైందనే నిజాన్ని మీ అమ్మకు నేను చెప్పలేకపోయాను. చెప్తే ఎక్కడ ఉద్యోగం పోతుందో అన్న భయం. అలా నేను నా ఉద్యోగం చేసుకుంటూ ఉండగా ఒకరోజు ఫ్యాక్టరీ లాస్లో నడుస్తుందని, కార్మికులకు మంచి జరగాలంటే ఫ్యాక్టరీని తగలబెట్టి వచ్చే ఇన్సూరెన్స్ డబ్బుతో కార్మికులకు న్యాయం చేయొచ్చని చెప్పి అపూర్వ నన్ను నమ్మించింది. అపూర్వ చెప్పినట్టుగానే నేను వెళ్ళి ఫ్యాక్టరీని తగలబెట్టాను. కానీ ఆ తర్వాత తెలిసిందేంటంటే అప్పటికే అపూర్వ శోభచంద్రని ఆ ఫ్యాక్టరీలో బంధించింది. అలా నాకు తెలియకుండా నా చేతులతో నేనే ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అన్న అపూర్వ మాటలు నమ్మి ఫ్యాక్టరీని తగలబెట్టాను. నా చెల్లెలు శోభచంద్ర చావుకి కారణమయ్యాను. ఈ విషయం ఎవరికీ తెలియకుండా ఉండాలంటే నేను మీర మెడలో తాళి కట్టాలని అపూర్వ కండిషన్ పెట్టింది. నేను జైలుకి వెళ్తే నా కుటుంబం అన్యాయం అయిపోతుందని భయపడి శారద కోసం, పిల్లల కోసం ఆలోచించి మీర మెడలో తప్పనిసరి పరిస్థితుల్లో తాళి కట్టానని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీకి జరిగిందంతా కూడా చెబుతాడు. ఆ రోజు నుండి నా కొడుకు నన్ను అసహించుకోవడం మొదలుపెట్టాడు. చిన్నప్పుడు నేనంటే వాడికి ప్రాణం, కానీ ఇప్పుడు నేనే వాడికి శత్రువునని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఈ నిజాన్ని వాడికి ఎన్నోసార్లు చెప్పాలని ప్రయత్నించాను, చెప్పాను కూడా. అయినా కూడా వాడు నా మాటలు నమ్మడం లేదు. కావాలని డబ్బు కోసం మీ అమ్మను పెళ్లి చేసుకున్నానని వాడు అనుకుంటున్నాడు. ఇదంతా ఆ అపూర్వ ఆడించిన నాటకం. కానీ మధ్యలో పాపం మీ అమ్మ చాలా అమాయకురాలు. మొదటి నుండి నన్ను స్వచ్ఛంగా ప్రేమించింది. నాకు ఆల్రెడీ పెళ్ళైందన్న నిజం తెలిసి కూడా మీ అమ్మ ప్రేమలో ఎటువంటి మార్పు లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. గుండెల్లో ఇంత బాధను పెట్టుకొని ఎలా మోయగలిగావు నాన్న అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్ని హగ్ చేసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అపూర్వ అత్తయ్య నిజంగా ఇంత మోసం చేసిందా? ఇంత కుట్ర చేసి ఈ ఇంట్లో అందరి మీద అధికారం చెలాయిస్తుందా? అటువంటి అపూర్వ అత్తయ్యని మామయ్య గుడ్డిగా నమ్ముతున్నారు అని చెప్పి చెర్రీ కూడా బాధపడుతూ ఉంటాడు. అవును నాన్న, అప్పుడప్పుడు మామయ్య నా కూతురు బతికి ఉందని అంటూ ఉన్నారు కదా, నిజంగానే శోభచంద్ర అత్తయ్యకి మామయ్యకి పుట్టిన కూతురు బతికి ఉందా? ఆ విషయం నీకు తెలుసా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్, ఒరే చెర్రీ, నేను నీకు ఈ విషయం చెప్తాను, కానీ నువ్వు ఎవరితో చెప్పనని ప్రమాణం చేస్తేనే నీకు ఈ విషయం చెప్తానని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. లేదు నాన్న, నేను ఎవరితో చెప్పను. ఏంటి నాన్న ఆ విషయం అని చెప్పి చెర్రీ అడగడంతో, భూమి మరెవరో కాదు, మీ మామయ్య కన్న కూతురు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పడంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, అసలే నీ నోరు కంట్రోల్లో ఉండదు అని చెప్పి అలా కృష్ణప్రసాద్ చెర్రీకి వార్నింగ్ ఇస్తాడు. లేదు నాన్న, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం నేను ఎవరికి చెప్పను, ఇది నిజంగా చాలా సంతోషకరమైన వార్త అని చెప్పి చెర్రీ ఎంతగానో సంబరపడిపోతూ, భూమి స్వయాన నా మేనత్త కూతురు అనమాట అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక్కడ ఇంత ఐశ్వర్యం ఉన్నా కూడా ఏ రోజు ఆ ఐశ్వర్యం నాకు ఆనందాన్ని ఇవ్వలేదురా. చిన్నప్పుడు గగన్ ఎవరైనా నీ ఫేవరెట్ హీరో ఎవరని అడిగితే నా పేరు చెప్పేవాడు, మా నాన్నే నాకు హీరో అని అనేవాడు. ఆ ప్రేమనంతా కూడా నేను చాలా మిస్ అవుతున్నాను. వాడు ప్రేమగా నాన్న అని పిలుస్తూ నాతో మాట్లాడితే చూడాలనేది నా కోరిక. నేను బతికుండగా అది జరుగుతుందో లేదో అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే, వద్దు నాన్న, నువ్వు బాధపడద్దు, అన్నయ్యని నిన్ను కలిపే బాధ్యత నాదని చెప్పి చెర్రీ ధైర్యం చెప్తూ ఉంటాడు. మరో పక్క గగన్ భూమిని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. చూడు, నేను ఒక లెటర్ డిక్టేట్ చేస్తాను, దాన్ని నోట్ ప్యాడ్లో రాస్తూ ఉండు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అలాగే సార్ అంటూ భూమి నోట్ ప్యాడ్లో గగన్ చెప్పేది రాస్తూ ఉంటుంది. ఇక గగన్ చెప్పేది సరిగ్గా అర్థం కాకపోవడంతో ల్యాప్టాప్లో తొంగి చూడడం కోసం అని చెప్పి భూమి గగన్కి దగ్గరగా వస్తుంది. గగన్ అలా పక్కకు తిరిగేసరికి భూమి గగన్ని ఆనుకుని నిలబడి ఉంటుంది. అలా భూమి గగన్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అలా ప్రేమగా వాళ్ళు చూసుకుంటూ ఉండగా ఇంతలో నక్షత్ర క్యారేజ్ తీసుకుని గగన్ క్యాబిన్లోకి వస్తూ ఉంటుంది. ఇక అలా నక్షత్ర క్యాబిన్లో ఉన్న భూమిని చూసి షాక్ అవుతూ, ఏయ్ నువ్వేంటే మా బావ దగ్గర నీకేం పని ఇక్కడ, కొంప తీసి మా బావ దగ్గర ఉద్యోగంగానే చేస్తున్నావా ఏంటి అని నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో భూమి, నువ్వు వస్తున్నావని తెలిసి నీకంటే ముందుగానే వచ్చాను అని అంటూ ఉంటుంది. సరే కానీ నువ్వు ఇక్కడి నుండి బయలుదేరు, మా బావ నేను చాలా కబుర్లు చెప్పుకోవాలి అని నక్షత్ర అంటూ ఉంటే, నేనెందుకు వెళ్తాను, ముందు వచ్చింది నేను, నువ్వే వెళ్ళు అని భూమి అంటూ ఉంటుంది. నేను మా బావ కోసం క్యారేజ్ తీసుకొచ్చాను, నా చేతులతో నేనే వడ్డించి ఆయనకి తినిపించి అప్పుడు వెళ్తాను అని నక్షత్ర అంటూ ఉంటే, ఏంటే నువ్వు తీసుకొచ్చేది, నువ్వు తీసుకొస్తే మాత్రం ఆయన తింటారనుకున్నావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకు తినరు, ఖచ్చితంగా తింటాడు, వెళ్ళిక్కడి నుండి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, పోవే పో, వెళ్ళాల్సింది నేను కాదు నువ్వు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వే వెళ్ళవే అంటూ నక్షత్ర భూమిని తోస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా గొడవ పెట్టుకుంటూ ఉంటే అప్పుడు గగన్, ఆగండి ఆగండి, అన్నం ఎవరు తెస్తే ఏంటి, ఎలాగో లంచ్ టైం అయింది కదా, నేను నక్షత్ర తీసుకొచ్చిన భోజనాన్ని తింటాను అని చెప్పి గగన్ కావాలని భూమిని ఉడికిస్తూ అలా భూమి మొహం వైపు చూస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ నక్షత్రాన్ని వడ్డించమని చెప్పడంతో తనకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక నక్షత్ర వయ్యారాలు పోతూ గగన్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. నక్షత్ర వడ్డించిన భోజనాన్ని గగన్ తినబోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగు బావా, నా చేతులతో నేనే ప్రేమగా నీకు తినిపిస్తాను, నా చేతి గోరు ముద్దలు తినిపిస్తాను, పెళ్ళైన తర్వాత ప్రతిరోజు కూడా నీకు ఇలాగే నా చేత్తో తినిపిస్తాను, అప్పుడు తినిపించాలంటే ఇప్పుడు ప్రాక్టీస్ అవసరం కదా అని చెప్పి నక్షత్ర అలా సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ గగన్కి తినిపించబోతూ ఉంటే, ఏయ్ ఏంటే నువ్వు తినిపించేది, ఆయనకి చేతులు లేవ్వా, ఆయన తింటారులే అని చెప్పి భూమి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి జలసి ఫీల్ అవుతుందని గమనించిన గగన్, ఆ భూమి అలాగే అంటుంది కానీ నువ్వు తినిపించు నక్షత్ర అని చెప్పి అంటూ ఉంటాడు. అలా నక్షత్ర తినిపిస్తూ ఉంటే అప్పుడు గగన్, వావ్ సూపర్, నీ చేతులతో తినిపించడం వల్ల నిజంగా ఈ ఫుడ్కి ఇంకా టేస్ట్ పెరిగిపోయింది, తినిపించు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా నక్షత్రకి అడ్డుపడుతూ, ఏయ్ ఏంటే ఆ తినిపించడం, చిన్న పిల్లలకి తినిపించినట్టుగా అలా తినిపిస్తే ఎప్పటికవుతుంది, నువ్వు పక్కకు తప్పుకో, నేను తినిపిస్తాను అని చెప్పి అలా భూమి నక్షత్రాన్ని పక్కకు నెట్టేసి గగన్కి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. గోరు ముద్దలంటే ఇదిగో ఇలా తినిపించాలి అని చెప్పి తినండి, అది పెడితే తిన్నారు కదా, నేను పెడితే ఎందుకు తినరు అంటూ అలా బలవంతంగా గగన్కి తినిపిస్తూ ఉంటుంది. ఇక అలా భూమి పెద్ద పెద్ద ముద్దలు కలిపి పెడుతూ ఉంటే ఇక చాలు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి చాలు, అది తినిపిస్తే తిన్నారు కదా, మరి నేను తినిపిస్తే కూడా తినాలి, తినండి అంటూ అలా బలవంతంగా గగన్కి పెడుతూనే ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, ఏ పక్కకు తప్పుకోవే, మా బావకి క్యారేజ్ నేను తీసుకొస్తే నువ్వు తినిపించడం ఏంటి మధ్యలో అంటూ భూమిని పక్కకు తోసేస్తుంది. నువ్వే పక్కకు జరుగు అని చెప్పి భూమి మళ్ళీ నక్షత్రాన్ని తోసేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉంటే ఇక చాలా ఆపండి, నాకు భోజనం సరిపోయింది, మీరిద్దరూ గొడవ పడడం ఆపేస్తే నేను ఆఫీస్ వర్క్ చేసుకుంటాను, ఇద్దరు వెళ్ళండి ఇక్కడ నుండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర, బాయ్ బావా, నీతో కలిసి సరదాగా టైం స్పెండ్ చేద్దామని వస్తే ఈ రాక్షసి మొత్తం కూడా డిస్టర్బ్ చేసింది అని చెప్పి నక్షత్ర అలా బాధగా క్యారేజ్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత భూమి గగన్ మీద మండిపడుతూ, అసలు మీ పద్ధతి నాకేం నచ్చడం లేదు, ఆ నక్షత్ర తినిపిస్తే మీరు తినడం ఏంటి, అసలు అది తీసుకొచ్చిన భోజనం మీరెందుకు తిన్నారు, శారద ఆంటీ వంట బాగానే చేస్తారు కదా, ఆంటీ ప్రతిరోజు మీకు బాక్స్ పెట్టి పంపిస్తారు కదా, అది తినడానికి ఏం మాయరోగం అని చెప్పి భూమి మండిపడుతూ ఉంటుంది. హలో ఒక్క నిమిషం ఉండు, నా ఆకలి నా ఇష్టం, ఎవరు తీసుకొచ్చిన భోజనాన్నైనా తింటాను. అసలు ఈ మధ్య నేను నిన్ను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను, నా మీద నీ పెత్తనం మరీ ఎక్కువైపోతుంది. అసలు నేను ఎవరితో మాట్లాడితే నీకెందుకు, ఎవరితో చనువుగా ఉంటే నీకెందుకు, నువ్వెలాగో నన్ను ప్రేమించడం లేదు కదా, మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ధరణిలాగా భూమి గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఆ నక్షత్ర ఆఫీస్కి వచ్చిందట, మీకు గోరు ముద్దలు తినిపించిందట అని చెప్పి అంటూ ఉంటే, మీ ఫ్రెండ్ అప్పుడే ఈ విషయం నీ వరకు చెప్పేసిందా అని గగన్ అంటూ ఉంటాడు. అవును చెప్పేసింది. ఏంటి విషయం, ఆ నక్షత్రాన్ని ప్రేమిస్తున్నారా అని చెప్పి ధరణి అడుగుతూ ఉంటుంది. ప్రేమిస్తున్నానో లేదో అది నీకు అనవసరం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాకే అవసరం, ఎందుకంటే మీరు ఆ నక్షత్రాన్ని ప్రేమిస్తే ఇక్కడ అన్యాయం జరిగేది నాకే, అదే నా ఫ్రెండ్కి అని చెప్పి ధరణిలాగా భూమి అంటూ ఉంటుంది. మీ ఫ్రెండ్కి ఎందుకు అన్యాయం జరుగుతుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో ధరణి ఎందుకంటే భూమి మిమ్మల్ని ప్రేమిస్తుంది కాబట్టి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి భూమి నన్ను ప్రేమిస్తుందా, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి, అది మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది, కానీ ఎందుకో ఆ విషయాన్ని బయట పెట్టడం లేదు. కావాలంటే మీరే దాన్ని అబ్జర్వ్ చేయండి. నక్షత్రకి మీరు దగ్గర అవుతున్నారని తెలిసి అది బాగా జెలస్గా ఫీల్ అవుతుంది. పదే పదే ఈ విషయం గురించి నాతో చెప్తుందంటే అది మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లే కదా అని చెప్పి ధరణి చెప్పడంతో గగన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక భూమిని తన క్యాబిన్కి పిలిచి, నక్షత్రాన్ని నేను ప్రేమిస్తే నీకేమైనా ప్రాబ్లమా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నక్షత్రాన్ని మీరు ప్రేమించడం ఏంటి, అసలు తను మీకు సెట్టే అవ్వదు, మీరు కనుక తనని పెళ్లి చేసుకుంటే తర్వాత రోజే డైవర్స్ అని అంటారు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు అవసరమా, మీకు తగ్గ అమ్మాయిని పెళ్లి చేసుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ భూమి మాటల్ని బట్టి నిజంగానే ధరణి చెప్పినట్టుగా తను ప్రేమిస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ధరణికి ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తూ ఉండగా భూమి క్యాబిన్లోకి వచ్చినప్పుడు తన ఫోన్ని టేబుల్ మీద పెట్టి మర్చిపోవడంతో ఇక గగన్ ధరణి భూమి ఇద్దరు ఒకటేనని తెలుసుకుంటాడు. ఇక మొత్తానికలా ధరణి భూమి ఒకటే అన్న విషయం గగన్కి అయితే తెలిసిపోతుంది. అలాగే భూమి తనని ప్రేమిస్తుందని కూడా గగన్ కన్ఫర్మ్ చేసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.